సత్తెనపల్లికి చెందిన పసుపులేటి వంశీకృష్ణ కర్ణాటకలోని దేవనగిరిలో జరుగుతున్న జాతీయ స్థాయి పవల్లిఫ్టింగ్ పోటీల్లో శుక్రవారం రెండు స్వర్ణ పతకాలు సాధించారు. 83 కిలోల విభాగంలో 285 కేజీల డెడ్ ఫ్లో, 737.5 కేజీల విభాగంలోనూ విజయం సాధించారు. దీంతో ఆగస్టులో అమెరికాలో జరిగే అంతర్జాతీయ ఛాంపియన్షిప్ కు వంశీకృష్ణ ఎంపికయ్యారు. న్యాయవాది, జిల్లా అధ్యక్షులు జొన్నలగడ్డ విజయ్ కుమార్, పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సభ్యులు కోచ్ సురేష్ అభినందించారు.
మీరు కోచింగ్ ఇస్తే మేము అయిపోయేస్తాం.
హలో.
అటు చూడు బావా.
ఏంటది? నూనె మయ్య బాగా వచ్చింది వాసన బాగా.
దండవద్దు. నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్, లోక్ జనశక్తి పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు, అలాగే న్యాయవాది. కర్ణాటకలో గత నెల 22 నుంచి 30 తారీఖు వరకు జాతీయ స్థాయిలో జరిగిన పవర్ లిఫ్టింగ్ పోటీల్లో సత్తెనపల్లి నియోజకవర్గం చెందిన పసుపులేటి వంశీకృష్ణ అలాగే శరత్ అనే యువ క్రీడాకారులు జాతీయ స్థాయిలో చక్కని ప్రతిభ కనపరిచి బంగారు పతకాలు కైవసం చేయడం జరిగింది. వారిని ఈ సందర్భంగా సత్తెనపల్లి జిల్లా పార్టీ కార్యాలయంలో వారిని పార్టీ ఆధ్వర్యంలో సన్మానం చేస్తూ ఉన్నాం. ప్రధానంగా వంశీకృష్ణ అనే యువ క్రీడాకారుడు 83 కిలోల విభాగం, అలాగే 285 కిలోల విభాగం, అలాగే 735.5 కిలోల విభాగంలో రెండు బంగారు పతకాలు సాధించి రోల్ మోడల్గా నిలిచాడు. అదేవిధంగా అమెరికాలో ఆగస్టులో జరిగే పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా సత్తెనపల్లి మండలం కంకణాలపల్లి గ్రామానికి చెందిన శరత్ అనే యువ మరో క్రీడాకారుడు 73 కిలోల విభాగం, అలాగే 723 కిలోల విభాగం, అలాగే డెడ్ లిఫ్ట్ విభాగంలో సుమారుగా రెండు బంగారు పతకం, అలాగే.